హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఒక హ్యాపీ మూమెంట్ మీతోటి షేర్ చేయడానికి అయితే వచ్చాను. ఈ వీడియో ఇట్లా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టండి, చివరిలో ఒక లైక్ అయితే కొట్టండి, లేకుంటే ఇప్పుడైతే లైక్ కొట్టినా పర్వాలేదు. ఏంటిదంటే రీయూజెడ్ కంటెంట్ కింద ఎవరి ఎవరి అయితే యూట్యూబ్ ఛానళ్ళు పోయాయో వాళ్ళందరికీ ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకునే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. ఎందుకంటే నాకు రియల్గా జరిగింది కాబట్టి మీకు అలా జరిగితే 100% నాకు కాల్ చేయండి, లేకుంటే ఒక మెసేజ్ చేయండి. 100% మీకు ఫ్రీగా ఎలా చేసుకోవాలో చెప్తాను. ఈ వీడియోలో నాకు జరిగింది మీకు చెప్తున్నా, దీంట్లో ఫేక్ ఏం లేదు. ఎందుకంటే నా యూట్యూబ్ ఛానల్ పోయింది కాబట్టి మీ యూట్యూబ్ ఛానల్ ఇట్లా పోయి ఉంటే నేను ఎలా చేశానో ఆ ప్రాసెస్ చెప్తా. ఆ ప్రాసెస్ ప్రకారం మీరు చేస్తే 100% మీకు మీ ఛానల్ అయితే తిరిగి వస్తుంది. ఓకే అండి, ఒక 9 months 11 months back నా యూట్యూబ్ ఛానల్ అయితే రీయూజ్డ్ కంటెంట్ కింద అయితే మానిటైజేషన్ అయితే ఆగిపోయింది. చాలా అంటే చాలా బాధపడ్డా. ఎందుకంటే ఇక రేపు ఎల్లుండో డబ్బులు యూట్యూబ్ నుండి డబ్బులు పడే టైంకి $90 అయినాయండి. ఇంకో $10 అయితే నాకు యూట్యూబ్ నుండి పేమెంట్ వచ్చేది. అది కాకుండా ఇప్పుడు నేను పెట్టిన YouTube star kumar ఒకసారి చూడండి, డాష్బోర్డ్లో 18,000 సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇన్ని సబ్స్క్రైబర్లు ఉండి ఛానల్ పోయిందంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మీరు కూడా ఆలోచించండి, అన్ని మళ్ళీ సబ్స్క్రైబర్లు మళ్ళీ అంతా కావాలి అని అంటే చాలా అంటే చాలా అయితే బాధపడ్డా. రీయూజ్డ్ కంటెంట్ వచ్చినప్పుడు వేరే యూట్యూబ్లో నేను ఒక వీడియో చూసి ఆ వీడియో లాగా తయారు చేసి ఒక అప్పీల్ వీడియో పెట్టుకోమన్నారు. అప్పీల్ వీడియోలో ఏం లేదండి, నేను చేసిన ప్రతి ఒక్క వీడియో నా ఓన్ కంటెంట్ అని చెప్పేసి మనం దేనితోటి అయితే వీడియో తీస్తామో ఆ కెమెరా, మొబైల్ అండ్ మనం ఏ సాఫ్ట్వేర్ అయితే వాడతామో ఎడిటింగ్కు ఆ సాఫ్ట్వేర్స్, తమ్నేల్కి ఏం చేస్తామో అవన్నీ మనం చూపెడుతూ ఒక ఇంగ్లీష్లో ఒక వీడియో అయితే చేసుకోవాలి. ఇంగ్లీష్లో అంటే మనం కొంచెం మనకు ఇంగ్లీష్ కొంచెం అట్లా రాసుకొని దాన్ని ప్రిపేర్ అయ్యి ఒక 5 minutes video వేసుకొని అది మనం పెట్టాలి. అది ఆ reused కంటెంట్ వచ్చినప్పుడు అప్పీల్ చేసుకోవడానికి అప్పీల్ వీడియో అన్నట్టు. అది వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చూస్తారు అన్నట్టు. చూసి ఓకే అనిపిస్తే మళ్ళీ మన ఛానల్ మనకి ఇస్తారు. అప్పుడు ఇస్తే సంతోషం. ఒకవేళ ఇవ్వకపోతే మళ్ళీ మనకు ఒక 2 months తర్వాత మళ్ళీ మనకు టైం ఇస్తారు అన్నట్టు. 2 months తర్వాత మళ్ళీ పెట్టుకోని. నేను అప్పీల్ వీడియో పెట్టుకున్న తర్వాత కూడా నాకు నా ఛానల్ తిరిగి రాలేదు. ఒక 2 months తర్వాత మళ్ళీ రీఅప్లై చేసుకోమని అయితే డేట్ అయితే ఇచ్చారు. మళ్ళీ ఆ 2 months wait చేసి మళ్ళీ రీఅప్పీల్ అయితే చేసుకున్నా. రీఅప్పీల్ చేసుకున్నా కూడా ఏం ఫలితం అయితే దక్కలేదు. మళ్ళీ సేమ్ అట్లానే వచ్చింది. మళ్ళీ సెప్టెంబర్ 17కి మళ్ళీ అప్లై చేసుకోమని వచ్చే వరకు ఇక నా ఛానల్ రాదు కావచ్చు అని నేను ఫిక్స్ అయ్యి వేరే ఛానల్ అయితే పెట్టుకున్నా. ఇప్పుడు ఆ వేరే ఛానల్ కూడా రన్ అవుతుంది. మళ్ళీ సెప్టెంబర్ 17 కూడా మళ్ళీ ఏదో వస్తేరాని లేదని మళ్ళీ అయితే మళ్ళీ రీఅప్లై అయితే చేసుకున్నా. అప్పుడు కూడా రాలేదు. మొన్న ఫిబ్రవరి 19, 2025లో అప్లై చేసుకోమని వచ్చింది. ఇక రాదనుకొని నేను ఫిక్స్ అయిపోయినా అన్నట్టు.
మళ్ళీ ఇక నేను యూట్యూబ్ మానేసిన, యూట్యూబ్ కూడా చేయట్లేదు, వీడియోలు చేయట్లేదు, ఏం లేదు. ఇక రావు, ఇదంతా వేస్ట్ అయ్యి ఇంత దగ్గరికి వచ్చిన తర్వాత పోతే అనుకొని ఇక నా ఇంట్రెస్ట్ మొత్తం దొబ్బింది. నిన్న మళ్ళీ అప్లై చేసుకున్నా అండి, మొన్న 19th apply చేసుకున్నా. నిన్న నాకు మళ్ళీ రివ్యూకి వెళ్ళింది నా ఛానల్, మళ్ళీ నా ఛానల్ అయితే నాకు వచ్చింది. అయితే ఘోరంగా హ్యాపీ అనిపించింది. మొత్తానికైతే మళ్ళీ నా ఛానల్ నాకు తిరిగి వచ్చింది, సబ్స్క్రైబర్లు తిరిగి వచ్చారు. వాచ్ టైం ఏం అడగదు. వాచ్ టైం 4000 వాచ్ టైం కావాలని అంటారు, కానీ 4000 వాచ్ టైంతో సంబంధం లేదు. ఎందుకంటే రీయూజ్ కంటెంట్ పడ్డ తర్వాత నేను చెప్పేది ఫస్ట్ ఉండాలి. మొత్తానికైతే హ్యాపీగా నా ఛానల్ అయితే నాకు వచ్చింది. మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి, 100% మీకైతే హెల్ప్ చేస్తా. నేను చేసుకున్నా కాబట్టి నేను ఏమేమి చేసినా మీరు అది చేస్తే సరిపోతుంది. 100% అయితే రీయూజ్డ్ కంటెంట్ కింద ఛానల్ పోయిన వాళ్ళు బాధపడద్దు, వస్తుంది. ట్రై చేయండి. రీఅప్పీల్ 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 చేస్తూనే ఉండాలి. కంపల్సరీ ఏదో ఒక టైంలో వస్తుంది. కాకపోతే ఖచ్చితంగా 100% కంటెంట్ మన ఓన్ కంటెంట్ అయితే అయి ఉండాలి. ఒకవేళ ఓన్ కంటెంట్ మనది కాలేదనుకోండి, మనం మిస్టేక్ చేసినాం, వేరే వాళ్ళ కంటెంట్ మనం తీసుకొచ్చి పెట్టినాం. నేను నిజంగా వాస్తవానికి నేను అంతకుముందు వేరే వాళ్ళ కంటెంట్ కొంచెం షార్ట్లో కొంచెం నా కంటెంట్ కొంచెం వాళ్ళ కంటెంట్ మిక్స్ చేసి వీడియోలు అయితే పెట్టినందుకు నా రీయూజ్డ్ కంటెంట్ కింద పోయింది. పోతే ఆ వీడియోలు అన్నీ డిలీట్ చేసిన, మొత్తం టోటల్ వీడియోలు డిలీట్ చేసి ఫ్రెష్గా మళ్ళీ 4000 వాచ్ అవర్స్ చేసి మళ్ళీ ఫ్రెష్గా అన్నీ నా ఓన్ కంటెంట్ తోటి వీడియోలు తీసి పెట్టినప్పుడు కూడా నాది మళ్ళీ రాలేదు. అప్పుడు రిజెక్ట్ చేసారు. ఈ రిజెక్ట్ చేసినా బాధపడలేదు, అప్పుడు వేరే ఛానల్ పెట్టుకున్నా కదా. మళ్ళీ అదే రీఅప్పీల్ కింద మళ్ళీ డేట్ ఇస్తే అవే వీడియోస్ ఉన్నాయి, రీఅప్పీల్ కింద పెట్టుకున్నా. టోటల్ నా ఓన్ కంటెంట్ నెక్స్ట్ టైము పెట్టింది. నా ఛానల్ నాకైతే తిరిగి వచ్చింది. అంతా నా కంటెంటే కాబట్టి ఇప్పటి నుండి నేను వేరే వాళ్ళ కంటెంట్ కాపీ చేయను, మొత్తం నా కంటెంటే పెట్టుకుంటాను. ఎందుకంటే మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకైతే కాల్ చేయండి, లేకుంటే మెసేజ్ చేయండి, 100% రిప్లై ఇస్తా, ఫ్రీ ఆఫ్ కాస్ట్. నేను నా టెక్ ఛానల్ కాదు, ఏం కాదు, మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. ఒక లైక్ అయితే కొట్టండి ఈ వీడియో గిట్ల మీకు నచ్చినట్లయితే, 10 మందికి హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా, అంతే. మీకు హెల్ప్ కావాలన్నదే నా కోరిక కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను. 100% ఒక లైక్ అయితే కొట్టండి. మీ దగ్గర నుండి ఆశించేది కేవలం మాత్రం ఒక లైక్ మాత్రమే. మీకు 100% డౌట్ ఇట్లుంటే నాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తా. అవసరమైతే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది. ప్లస్ నేను చెప్తున్నాను 7207206020. 100% మీకు హెల్ప్ అవుతుంది, హెల్ప్ చేస్తాను, నా వంతు కృషి అయితే చేస్తాను. ఉంటానండి. జై హింద్, జై భారత్.